హాయ్ అండి, welcome to today's vlog. ఈ vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీలైతే లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మార్నింగ్ నా డే అయితే స్టార్ట్ అయింది చాలా ప్లెజెంట్గా. ఇక్కడైతే దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఏంటి అని అంటే ఈరోజు చేయాల్సిన వర్క్స్ అయితే చాలా ఉన్నాయి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి, సమ్మర్ స్కూల్కి. నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ పనులన్నీ చేసుకొని 3 o'clock కల్లా అయితే ఊరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే యాక్చువల్లీ ఇది సాటర్డే రోజు షూట్ చేసిన vlog అనమాట. సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 3 o'clock అయితే ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ డే సండే కాబట్టి సండే రోజు ఉండేసి మార్నింగ్ మండే మార్నింగ్ మళ్ళీ తిరిగి 9 o'clockకి నాకు క్లాస్ ఉంటుంది, అప్పటికి వచ్చేద్దామని చెప్పి ఇక్కడ అనుకుంటున్నాను అనమాట. దాని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఆ డే అంతా ఎలా మేనేజ్ చేసుకోవాలి అని చెప్పి అయితే ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా వర్క్స్ ఉంటాయి కదా. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేసి స్కూల్లో క్లాస్ తీసుకొని ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో అయితే లంచ్ ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టేసుకొని ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని మళ్ళీ 3 o'clock కల్లా అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇది ఈరోజు vlog యొక్క ప్లానింగ్ అనమాట. అంటే సారీ, ఈరోజు డే ప్లానింగ్ అయితే అది. దీనికోసం అని చెప్పేసి ఏం చేద్దాము, ఫస్ట్ ఏ వర్క్ చేద్దాము అని చెప్పేసి అయితే ఇక్కడ ప్లాన్ చేసుకుంటా ఉన్నాను. మ్యాక్సిమం ఆఫ్ the days ఇలాగే బిజీ బిజీగా అయితే గడిచిపోతున్నాయండి. పేరుకే సమ్మర్ హాలిడేస్, బట్ సమ్మర్ హాలిడేస్లో కూడా పనులు అయితే మంచిగా ఉంటున్నాయి. ఇంక ఇలా స్టార్ట్ అయింది డే అయితే. బయట వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది, ప్లెజెంట్గా ఉంది కాబట్టి మైండ్ కూడా రిలాక్స్గా డే అయితే స్టార్ట్ అయ్యాను. ఎన్ని వర్క్స్ ఉన్నా నేనైతే టెన్షన్ ఏం పడనండి, నెమ్మదిగా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఒక 5 minutes అటు ఇటు అయినా పెద్దగా దాని గురించి అయితే పెద్దగా ఆలోచించను అనమాట. బట్ నాకు వర్క్స్ అన్నీ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయ్యాయా లేదా అనేదే ఇంపార్టెంట్ తప్ప ఆ వర్క్స్ టయానికి అయిపోవాలి, 1 minute కూడా అటు ఇటు అవ్వకుండా నేను పనులు చేసేయాలి అని చెప్పేసి అయితే ఆవేశపడను. నెమ్మదిగా ప్రశాంతంగా అయితే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడైతే వాటర్ చేంజ్ చేస్తున్నాను. మనీ ప్లాంట్స్కి ఏంటి అని అంటే ఎవ్రీ 2 డేస్కి అయితే వాటర్ చేంజ్ చేయాలి కాబట్టి ఈరోజు కూడా మనీ ప్లాంట్స్కి అయితే వాటర్ అయితే చేంజ్ చేసేసి ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇక్కడైతే కంప్లీట్ చేసేసాను, మనీ ప్లాంట్స్కి వాటరింగ్ చేసేసి ఇక్కడ స్కూల్కి అయితే వచ్చేసాను. స్కూల్లో నేను వచ్చేటప్పటికి పిల్లలు అయితే ఎవ్వరు రాలేదు, అన్నీ ఎంటీ చైర్స్ ఉన్నాయి, ఇంకా పిల్లలు ఎవ్వరు రాలేదు. అంటే యాక్టివిటీ కాబట్టి పేరెంట్స్ కూడా ఏంటి అని అంటే కొంచెం లేట్గానే పంపుతున్నారనమాట. ఇంకా వాళ్ళు ఫస్ట్ నేను వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను, ఇంకా పిల్లలు ఎవరు రాలేదు. అక్కడ హెల్పర్ ఉంటారు కదా, స్కూల్ హెల్పర్, ఆవిడ ఒక్కటే వచ్చున్నారనమాట. ఇంకా రాలేదమ్మా పిల్లలు అని చెప్పేసి చెప్పారు. పర్లేదులేండి వెయిట్ చేస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా కూర్చొని అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు ఒక్కొక్కరుగా స్టార్ట్ అవుతూ ఉన్నారు. ఇలా కూర్చో ఉంటే ఇంకా అక్కడ వర్క్ చేసే హెల్పర్ అది ఆయమ్మ ఉన్నారు కదా, ఆవిడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనమాట.
ఇంకా పిల్లలు రాలేదమ్మా, నేను ఫస్ట్ వచ్చేసాను, ఇక్కడ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసాను అని చెప్పేసి మొత్తం చెప్తా ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వస్తారు, హాలిడేస్లో కూడా ఎంత ఓపిక మీకు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏముందిలే అమ్మ, ఓపిక చేసుకుంటే వస్తుంది, అవకాశం ఉన్నప్పుడే కదా మనం ఉపయోగించుకోవాలి, తర్వాత మనం కష్టపడదాం అనుకున్న అవకాశాలు ఉండవు కదా అమ్మ అని చెప్పాను. అవునమ్మా మీరు చెప్పింది నిజమేను అని చెప్పి అంటున్నారు. ఈలోపు పిల్లలైతే రావడం స్టార్ట్ అయ్యారండి వన్ బై వన్. అందరు వచ్చేసిన తర్వాత క్లాస్ అయితే స్టార్ట్ చేసేస్తాము. ఇలా స్కూల్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంక ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ 3 o'clock అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇది మా ఊరికి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ కొన్ని ఊర్లు క్రాస్ అవుతూ వెళ్ళాలి మా ఊరికి అయితే. ఇది ఫస్ట్ స్టాప్ అనుకోవచ్చు. ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందిన ఒక దేవస్థానం కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను వెళ్తున్న ఈ ప్రదేశంలో ఇదంతా కూడా మాకు కొండ ప్రాంతము. ఈ కొండ ప్రాంతం అంతా దాటిన తర్వాత మా ఊరైతే వస్తుంది. మినిమం అంటే మా ఊరు కూడా ఏంటి అని అంటే ఒక కొండ ప్రాంతమేనండి. కాబట్టి హీట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. వెళ్ళేటప్పుడు అయితే మాత్రం మా ఊరికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు, బోర్ కొట్టదనమాట అసలు ప్రయాణం అనేది. చాలా హ్యాపీగా వెళ్తాము. అది కాక ఈవినింగ్ టైం అయ్యేసరికి అసలు చాలా ప్లెజెంట్గా ఉంది. అసలు చూసే ప్రతి ఒక్కటి అంటే చిన్న చిన్న విషయాలు కూడా ఎంత ఆనందాన్ని ఇస్తాయా అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకనంటే మనము సంతోషంగా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద అకేషన్స్కే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో కూడా చాలా ఆనందం ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వెళ్ళే ప్రతిసారి కూడా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తామన్నమాట. కాబట్టి ప్రయాణం కూడా ఎప్పుడు బోర్ కొట్టదు, రిస్క్ అనిపించదు. చాలా ప్రశాంతంగా డే అయితే ఈ రోజుకి ఇలా ఎండ్ అయిపోతూ ఉందన్నమాట. ఈవినింగ్ అయిపోయింది. చూడండి ఆ సన్ కూడా ఎంత మంచిగా ఉన్నారో. మా ఊరైతే దగ్గరికి వచ్చేసాము ఊరికి. అక్కడ కనిపిస్తున్న ఆ ప్రాంతంకి వెళ్ళామంటే ఊరైతే వచ్చేస్తుంది. ఇదేంటి అని అంటే ఇంకా మా ఊరికి ఎంటర్ అయ్యే ముందు అయితే ఈ ప్రదేశం అనేది వస్తుంది అనమాట. ఈ ప్రదేశం దాటుకొని ఇంకొంచెం దూరం వెళ్ళాము అని అంటే మా ఊరు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఇలాగే ఉంటుందండి. కొండలు, ఎక్కువ చెట్లు, ఒక మొత్తం కూడా కొంచెం ఎలా ఉంటుంది అని అంటే పెద్ద మనుషులు తిరిగే ప్రదేశంలాగా అనిపించింది అనమాట. ఎక్కడో ఒకరు ఇద్దరు మాత్రమే కనిపిస్తారు. కానీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ చాలా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా గడిచిపోద్ది అనమాట ప్రయాణం అంతా. ఇంకా అలా స్టార్ట్ అయ్యేసి దగ్గర దగ్గరికి వచ్చేసాము. అలా ఇంకా స్టార్ట్ అయిపోయేసి దగ్గర దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇక్కడ కనిపిస్తున్న ఈ చెరువు అయితే మా ఊరిని ఆనుకొని ఉన్న చెరువు అండి. చాలా దగ్గర. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 to 6 minutes వెళ్ళాము అని అంటే ఇంటికి వెళ్ళిపోతాము. Okay, thank you, thank you so much for watching. See you at next vlog.